Hi friends, నమస్తే.
Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to Kethireddy vlog.
Vlogs మీ కవిత అండి.
అక్క,
ఈరోజు మళ్ళీ అక్కా చెల్లి ఇద్దరం మళ్ళీ వచ్చామండి సరికొత్త రెసిపీతో. మళ్ళీ కూడా స్వీట్ అండి, ఈజీగా అయిపోయే స్వీట్ తో మళ్ళీ వచ్చింది చెల్లి. ఓకేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? దీనికి కావాల్సిన
నేను చేయబోయే రెసిపీ పేరు చంద్రవంకలక్క. ఇది స్వీట్ ఐటము. నేను అన్ని రెసిపీ లాగానే ఇది కూడా షార్ట్గా తొందరగా అయిపోయే రెసిపీనే.
ఓకే,
దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అన్నీ మన ఇంట్లో ఉండేటివి.
అన్ని స్వీట్ అండ్ షార్ట్ రెసిపీస్ తోటి మన ముందుకు వచ్చేస్తుందండి తను.
దీనికి ఏం కావాలనో ఒకసారి చూస్తా చెప్తా చూడండి.
ఓకేనా? ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి దీనికి? ఏం కావాలి?
చెప్తున్నాక, ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం ఇలాచి పౌడరు, ఒక కప్పు షుగరు, టేస్ట్కు సరిపడా సాల్ట్, నెయ్యి, కాచి వేడి చేసిన నెయ్యి ఇది.
ఓకే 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 అంతే.
అంతే అక్క. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక క్యాప్ కావాలి, అంతే అక్క.
ఓకే
ఫస్ట్ గోధుమ పిండి ఒక బౌల్లో తీసుకోవాలి.
ఓకే
తీసుకొని దీంట్లో చిటికెడు సాల్ట్, అవసరం లేదు, చిటికెడు సాల్ట్ వేసి ఇది బాగా హీట్ చేసినది నెయ్యి అక్క, ఇది ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి.
ఓకే నెయ్యి. ఓకే ఓకే అంటే దీనికి కంపల్సరీ నెయ్యి యూజ్ చేయాలా?
చేయాలక్క, అయితేనే బాగుంటుంది. ఇట్లా వేసిన తర్వాత కలుపుకోవాలి.
ఓకే
స్వీట్ ఐటమ్ కదక్క, నెయ్యి వేస్తేనే బాగుంటుంది టేస్ట్. మంచిగా కలుపుకోవాలి.
ఓకే
పట్టించిన పిండి అక్క.
అవును రా, మేము అన్ని ఇంట్లో ఏవైనా పట్టించడమే. గోధుమలు అక్క పంపిస్తుంది.
ఓకే అక్క, ఇప్పుడు ఇట్లా కలుపుకున్నాం కదా, ఇది ఇట్లా మనం పిసికినాం అనుకో ముద్ద అవ్వాలి.
అట్లా కావాలా? ఓహో, దీని టిప్ అంతేనా?
ఇట్లా అంతే, ఇట్లా ముద్ద అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొన్ని వాటర్
జై రీల్ తీసుకో, జై రీల్ కూడా తీసుకో.
కొన్ని వా వాటర్ వేసి కలుపుకోవాలి. ఎన్ని ఎంత అయితే పడతాయో అన్ని
ఓకే, తగినన్ని మనకు దానికి సరిపోయేంత.
సరిపోయాయి. నెయ్యి వేసిన కాబట్టి తక్కువ పడతాయి అక్క, రెగ్యులర్ పిండిలా కాదు, కొంచెం తక్కువ క్వాంటిటీ పడతాయి వాటర్.
ఓకే, అంటే ఆల్రెడీ నెయ్యి కలిపినాం కదా దాంట్లో. మళ్ళీ ఒక పాట పాడొచ్చు కదా?
పాడతా అక్క, ఇది పిండి కలిపి మనం పాకు పట్టేటప్పుడు పాడతా.
అంతేనా? చెల్లికి పాటలు అంటే ఇష్టం, కోలాటం అంటే ఇష్టం, డ్యాన్స్ అంటే ఇష్టం, యాక్టివ్గా ఉండడం ఇష్టం, అందరినీ నవ్వించాలి, అదే తన కాన్సెప్ట్.
అందరిని నవ్వించాలి అంతే.
అంతేనా? స్మూత్ కలుపుకోవాలి.
అంతే అక్క, కొంచెం కొద్దిగా పడతాయి వాటర్.
ఓకే,
అయితే
ఇది చక్కెర స్టవ్ ఆన్ చేసుకున్నారా? నేను ప్యాన్ పెట్టినా, ఆ చక్కెర వేసేనా?
స్టవ్ ఆన్ చేసినాక ఒక ఒక కప్పు షుగర్,
షుగర్. ఓకే
ఒక కప్పుకి హాఫ్ కప్పు వాటర్ అక్క.
ఓకే. చూడండి కొలత కూడా తను మళ్ళీ సేమ్ వాటర్ కూడా అంతే Half cup.
హాఫ్ కప్పు వాటర్. అది గరిటె పెట్టి కలుపుతూ ఉండక్క. అట్లనే ఉన్నాం అనుకో, కలపకుండా ఉంటే వెంటనే నురుగొచ్చి పాకం వచ్చేస్తుంది.
అక్కడ పైన ఉంది సోనీ, ఉంది ఏం కాదు, స్వీట్ దగ్గర
అట్లా కలుపుతూ ఉంటే కొంచెం అంటే గమ్ము పాకం లాగా వచ్చేలాగా చేసుకోవాలక్క.
ఇట్లా మనం ఇట్లా అంటే కూడా ఇట్లా వచ్చు.
గమ్ము గమ్ము ఉండాలి, అట్లా అయ్యే విధంగా చేసుకోవాలి.
ఇది కూడా కొంచెం వెయిట్ చేయాలా పిండి?
ఒక టూ మినిట్స్ అక్క, ఎక్కువ అవసరం లేదు. అది అయ్యేలోపు ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఈ విధంగా కలిపెట్టుకుంది పిండి ముద్దను. ఓకే అక్క, పాట పాడమన్నావు కదా, పాటకు బదులు ఒక చిన్న శ్లోకం చెప్తా.
అవును. ఓకే.
అంటే మన ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది కదా ప్రతి ఒక్కరి ఇంట్లో, అందరికీ తులసి స్తోత్రం వచ్చో రాదో, వచ్చిన వాళ్ళు రిపీట్ చేసుకున్నా అనుకోండి, రాని వాళ్ళు నేర్చుకొని తులసి చెట్టు దగ్గర పాడండి.
అవును.
మనం తులసి పూజ చేసేటప్పుడు మూడు మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టుకు వాటర్ పట్టేటప్పుడు ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవతే యదగ్రే సర్వవేదస్య తులసిత్వాం నమామ్యహం. ఇది తులసి స్తోత్రం. ఇట్లా చదువుకుంటూ వాటర్ పోసి ఆ నీళ్ళు తీసుకొని నెత్తిన చల్లుకోవాలక్క.
ఓకే. ఇవన్నీ బాగా నేర్చుకున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు?
నేను అక్క మా ఆయన దగ్గర,
అవునా, అలా మామాజీ దగ్గర నేర్చుకున్నారండి.
మా మామ దగ్గరే. మా ఆయన పూజలు బాగా చేస్తాడు.
అవును
అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటి దగ్గర ఉండి చదువుకున్నా అక్క, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఆయనే ఫాలో అయ్యేది, అన్ని చూసి నేర్చుకునేది.
అవును. ఓకే.
అందుకే అంటుంటాడు అక్క ఎప్పుడు నన్ను చూసి నేర్చుకున్నా, నన్ను చూసి నేర్చుకున్నావు, గురుని మించిన శిష్యురాలు అయినా అంటాడు.
అంతేనా? తన లవ్ మ్యారేజ్ అండి.
ఇప్పుడు ఆయన్ని మించి నేను చేస్తా.
అంతేనా? పాప మా మరిదిని మించేసి చేసేస్తున్నావా?
అవునక్క,
చాలా ఇంకా రావాలి.
ఇంకొంచెం కావాలక్క, గమ్ము ఇట్లా పట్టుకుంటే గమ్ము గమ్ము కావాలి.
ఓకే.
ఇదే ఇప్పుడు తులసికి సంబంధించింది చెప్పిన కాబట్టి స్తోత్రం అయిపోయింది కదా, చిన్న పాట, లిటిల్ బిట్ పాట పాడుతుంది తులసికి సంబంధించిందే. తులసి దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా, భగవాన్ అంత భక్తి నాకు లేదురా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా, భగవాన్ అంత భక్తి నాకు లేదురా. ఓకే అక్క, మొత్తం వస్తుంది కానీ టైం పడుతుంది.
ఓకే.
ఇది స్టార్ట్ చేద్దాము.
నెయ్యి రాసుకోవాలా పీటకి?
నెయ్యి పీటకి ఇట్లా నెయ్యి వేసుకోవాలి.
ఓకే. చెల్లి చూపించే అన్ని చాలా ఈజీగా ఉన్నాయండి, మంచిగా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే ఈజీగా మంచి పిల్లలు వచ్చే వరకు కూడా కాసేపట్లో మనం చేసి పెట్టేయచ్చు అండి వాళ్ళకి రోజు ఒక వెరైటీ.
ఇది కాక కొంచెం లైట్ ఇట్లా తీగ పాకం వస్తుంది. ఈ విధంగా దొరికి వస్తుందంటే ఇప్పుడు తీగ పాకం మనకు వచ్చినట్టు.
ఓకే.
మనం ఇట్లా గంటలోకి తీసుకొని ఇది కొంచెం వేడిగా ఉంది కానీ ఇట్లా అంటుంటే ఇట్లా గమ్ము గమ్ము రావాలి కొంచెం.
ఓకే.
దీంట్లో ఇప్పుడు కొంచెం మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం.
ఇలాచి పౌడరా? ఓకే.
వేసుకొని వన్ మినిట్ ఉంచి దింపేయక దింపేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఈ లోపు నేను ఇది చేసేస్తాను.
ఆయిల్ పెట్టేనా? ఓకే.
ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ దీన్ని ఒక చపాతి అంటే మందపాటి చపాతి లాగా చేసుకోవాలి.
ఓకే. బయట ఫుడ్ ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మంచి ఇంటి ఫుడ్కి ఇలా చేసుకుంటేనే నిజంగా కూడా మంచిదండి, హెల్త్కి మంచిది.
ఒక ఇట్లా ఇట్లా చేసుకున్న తర్వాత బాటిల్ క్యాప్ తీసుకోవాలక్క.
ఓకే.
తీసుకొని చంద్రవంక అని చెప్పిన కదా,
ఓ, అది పెద్దగా ఉందని చెల్ల రెండు చేసింది చూడండి, దాంట్లో తెలివి
అది తెలివి కాదక్క, అది వెడల్పు ఉంది, షేప్ అవుట్ అయిపోయింది
మస్తు ఉపయోగిస్తుంది చూడండి, అసలు మస్తు తెలివి ఉంది మా చెల్లెకి.
అక్క. మనం పర్ఫెక్ట్ చేయకుండా చేసేటప్పుడు ఇట్లా చేస్తారక్క.
అంతే అంతే.
మనం పర్ఫెక్ట్ చూపియాలి ఫస్ట్.
చూసిరా మా చెల్లి దీన్ని బట్టి కూడా చెప్పచ్చు చాలా టూ యాక్టివ్ అని. ఇంక ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుని ఆ పాకం వేయాలా?
ఫ్రై చేసుకొని పాకంలో వేయాలక్క, అంతే సింపుల్.
ఓకే ఓకే అండి. తను చెల్లి అవి చేసేలోపు నేను ఇవి ఫ్రై చేసేస్తా అండి. ఆయిల్ బాగా కాగింది మనకి.
అక్క
చంద్రవంకలు
నెలవంక నెలవంక తొంగి చూసింది, తర్వాత రాదక్క, కొంచెం ప్రిపేర్ అవ్వాలి మనం.
పాట కూడా ఉంది కదా, చూసింది. ప్రిపేర్ అవ్వద్దు అప్పటికప్పుడు, అంతే అని చేసేయాలి అంతే
రాకుంటే ఎట్లా పాడతాం అక్క?
ఏదైనా.
ఇంకొకటి ఏం పాట పాడదాం? ఒకటి పేరు పాట పాడదాము. వాసంత సమీరంలా నును వెచ్చని గ్రీష్మల్లా సారంగ సరాగల్లా అరవిరిసిన నాట్యంలా ఒక జీవన వేదంలా చరచంద్రికల కలల సాగి ఇది మా చిన్నప్పుడు వచ్చిన సీరియల్ పాట అక్క, నాకు ఇష్టం ఈ సాంగ్.
సీరియల్ ఓల్డ్ is gold కదా ఏదైనా.
ఎస్ ఎస్
అరే తీసి డైరెక్ట్ పాకం వేయాలా, తర్వాత వేసుకోవాలా?
వేసేయడమే అక్క.
అంతేనా?
నెలవంకలు. ఇంకా అక్క రివ్యూస్ ఎట్లున్నాయి అక్క?
ఓకేరా, పర్వాలేదు.
పర్వాలేదా?
మనకి సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా వన్ కే దాటిపోయింది.
కంగ్రాట్స్ అక్క.
Thank you మీ అందరి సపోర్ట్.
తప్పకుండా
అందులో నేను ఉండాలి. ఇది బెల్లం చక్కెరతో కూడా చేసుకోవచ్చు అంటండి, తను అదే చెప్పింది.
కొంచెము పెద్ద పాకు బట్టి బెల్లం పా ఇప్పుడు షుగర్ ప్లేస్లో బెల్లం సేమ్ కప్పు క్వాంటిటీ సేమ్ అట్లనే వేసుకొని బెల్లం పాకం బట్టి చేసుకోవచ్చు.
బెల్లం ఓకే అండి, ఇవి కూడా అయిపోయినాయి. మంచిగా స్టవ్ బంద్ చేస్తున్నా నేను ఇంకా.
ఓకే ఓకే బంద్ దీంట్లో వేసేయక్క.
ఓకే నాన్న,
బాటిల్ క్యాప్ పెద్దగా ఉంటే ఇంకా కొంచెం మంచిగా ఇంక ఇట్లా వెడల్పుగా వస్తాయి. ఇంకా
మా ఇంట్లో అన్నీ అవును తగ్గేదేలే పుష్ప.
చూసినా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అస్సలు. ఆ ఇప్పుడు పుష్ప టూ రెండు తగ్గేదిలే. ఇప్పుడు అక్క దీన్ని సర్వింగ్ బౌల్లోకి పెట్టుకుందాము.
ఓకేరా.
ఓకే అక్క, ఎంతో టేస్టీగా రెడీ అయిన నెలవంక అక్క.
ఈ ఫ్లవర్ ఎందుకు పెట్టినవరా?
పుష్ప అంటే ఫ్లవర్ కదా అక్క.
ఓ తగ్గేది లేదంటావు అయితే.
అస్సలు
ఒకసారి చూపిస్తావా ఇట్లా పట్టుకుంటా.
పుష్ప తగ్గేదే లేదు, పుష్ప వన్ పుష్ప టూ తగ్గేదే లేదు.
ఓకే ఓకే నిర్మలక్క రమ్మను.
నా పెద్దక్కను కూడా పిలుద్దాం ఒక టేస్ట్ కోసం.
దా.
అక్క అక్క
వస్తున్నా అక్క శ్వేత.
అక్క నెలవంక తయారు చేసినాక ఇద్దరు అక్క టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.
ఆ, అవునా?
ఓకే
నెలవంకలు, నెలవంక, పుష్ప నెలవంక.
నెలవంక
ఓకే
thank you.
అమ్మో
మీరు తినమంటే నేను చేసింది నాకే పెడుతుంది.
కాదే, మేము కూడా తింటాం అమ్మా పుష్పక్క.
ఓకే
Thank you అక్క.
కోరికక్క కోరిక. ఎట్లుంది అక్క టేస్ట్? అక్క పెద్దక్క
చేయను.
తీయకుందా? స్వీట్ తీయగానే ఉంటుంది.
కాదు.
నిజంగా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. తొందరగా ఈజీ అయిపోయే రెసిపీ మళ్ళీ. ఓకే, అందరికి kethireddy vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలో టూ కే వ్యూస్ సబ్స్క్రైబర్స్ కూడా అవ్వాలి.
ఓకే అండి, తను నిజంగా ఎక్కడుంటే హ్యాపీనెస్ అక్కడే ఉంటదండి. మన మనసులో ఏదైనా బాధ ఉన్నా కూడా ఇమీడియట్లీ పోతుందండి తను నవ్వించే దానికి. నిజంగా ఇది సూపర్ ఉందండి. ఇది నెలవంక అంటే ఎట్లా ఉంటుందో సేమ్ అలానే చేసింది.
నెలవంక చూపించింది మా చెల్లె.
నెలవంక
చూపించిందా?
ఓకే అండి, thank you, bye bye అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
బాయ్.